మేకలకు పూజ చేస్తారు, ఆవులకు పూజ చేస్తారు, గేదెలకు పూజ చేస్తారు, ఎద్దుకు పూజ చేస్తారు, బసవన్నలు వస్తారు, బసవన్నలకి వాళ్ళు పూజ చేస్తారు, హరిదాస్ వస్తారు, హరిదాసుకి పూజ చేయాలి. అంటే ఈ మూడు రోజులు ఏ రోజు వచ్చినా సరే హరిదాసుకి పశువులకి పూజ చేయాలి. కనుమ రోజు కేవలం పశువుల పండుగ. ఆ బండ్లకి, ఆ ఎడ్ల బండికి, వాళ్ళు చేసిన ట్రాక్టర్లకి పూజలు చేసి వాటి కొమ్ముకి బంగారు తొడుగులు తొడిగి, కాళ్ళకి కడిగి శుభ్రంగా అవి కడిగి వాటికి మనం బ్రహ్మాండ స్నానాలు పోయించి వాటికి ఇష్టమైన పదార్థాలు పెట్టి అనేక రకాల పూజలు చేస్తారు వాళ్ళు. అందుకనే మనకి శాస్త్రంలో అసలు జీవం అనేది చంపడానికి అర్హత లేదు మనకి అటువంటిది. కాబట్టి మూడు రోజులు మనం తినకు వాటిని పాపం ఆ ఆ టైంలోనే కనీసం అవి ఆనందంగా ఉండి ప్రయత్నించి మనం మాత్రం కోడి పందాలతో వాటికి విషాలు కట్టి కత్తులు కట్టి వాటిని చంపేసి దాన్ని రాత్రికల్లా ఓడిపోగానే దాన్ని ముక్కలు చేసుకొని కరకరకర తినేసి నవిలేసి అంటే వాటి పాపాన్ని మూట కట్టుకుంటున్నట్టేగా. సో కాబట్టి ఇవన్నీ కూడా పనికిరానివి. చెప్తే ఏమంటారంటే ఆ ఇవాళ బాపనోడు తింటున్నాడు, కోటోడు తింటున్నాడు కాబట్టి రేటు పెరిగిపోయింది అనేటువంటి పుచ్చి మాటలు కామెంట్ చేసే వ్యక్తులు కూడా ఉంటారు. ఒకటి, ఎవడు తిన్నా సరే అది నాశనమే, బ్రాహ్మడు తింటే ఇంకా మహానాశనం. ఇప్పుడు ఒక ప్రముఖమైనటువంటి స్థానంలో ఉండి తప్పు చేస్తే ప్రతి ఒక్కరు నిన్ను ఫాలో అవుతారుగా. కాబట్టి అలాంటి మనం చేసే ప్రయత్నం చేయకూడదు అనే విషయాన్ని గమనించుకోవాలి. అది విషయం. సో సంక్రాంతి పండుగ అనేది చాలా మంచి పితృదేవతలతో పాటుగా మనము ఔషధి కొంచెం భోజన పదార్థాలు తినేటువంటి మంచి పండుగ.